హాయ్ అండి, నేను రాజ్యం. ఈ పెట్టెల్లో 2 పెట్టెలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఒకటి అప్పుడే 4 గుడ్లు పెట్టేసింది, ఇంకోటి ఒకటి పెట్టింది. కన్నెపెట్టలకైతే కొంచెము అది గుడ్డుకి కొంచెం రక్తం అవుతుంది అనమాట. చాలా వరకు 99% అవుతుంది. కొంచెమైనా కొంచెం బాగా ఎదిగిన పెట్టలైతే కొంచెము లైట్గా కొంచెమే సార్ కనపడుతుంది. కొన్నిటికైతే చాలా ఎక్కువ అనిపించిద్ది అనమాట. కొన్ని అయితే చాలా ఇబ్బంది కూడా పడతాయి అనమాట. అంటే నెక్స్ట్ రోజు మళ్ళీ పెట్టేటప్పుడు రాక ఇదంతా అవుతుంది అనమాట. వాటికి ప్రాబ్లం కూడా అవుతుంది. అట్లా ఏమన్నా అయితే మనము అక్కడ వచ్చేసి గుడ్డు పెట్టే దగ్గర మనము ఆముదం లాంటిది కొంచెము వదిలేమంటే వాటికి ఈజీ అయిపోయిద్ది అనమాట. లోపలికంతా కొంచెం వదిలేమంటే చిరంజి కానీ ఏమన్నా తీసుకుని చిరంజి ఉత్తి నీడిలు తీసేసి ఉత్తి సిరంజితో కొంచెం వదిలేమంటే చాలా ఈజీ అయిపోయిద్ది అనమాట. దానికి మనము కనిపెడితే కొంచెం అంటే అది ప్రాబ్లం ఉందా, రక్తం ఎక్కువ అయిపోయింది అనుకో అట్లా చేయొచ్చు అనమాట. అట్లే కొంతమంది అడుగుతున్నారనమాట, అక్క పిల్లలు తొందరగా పెరగటానికి ఏం మెడిసిన్ వాడాలి అనేసి. మెడిసిన్లు వాడి పిల్లలు పెద్దగా చేయలేమన్నమాట. మనం వచ్చేసి ఫుడ్డే చూసుకోవాలి. ఫుడ్ చూసుకున్నంత ఉత్తమం లేదనమాట. మనము మెడిసిన్లు ఏదేదో ఇచ్చి వాటిని పెంచటం కంటే వాటికి మంచి ఫుడ్ ఇచ్చామంటే అయ్యే పెరుగుతాయి కదా. మనం కానీ అన్నీ తినకుండా మల్టీవిటమిన్ వేసుకున్నట్టు ఉంటుంది అనమాట. ఆకుకూరలు ఇవన్నీ మనకి వాళ్ళకి కావాల్సినంత ఫుడ్ ఇస్తే సరిపోయిద్ది అనమాట. కొంతమంది మనకి ఈ పుంజుగాడికి ఏం చెప్తున్నారంటే ఈ రొయ్య పొట్టు ఉంటుంది కదా, దాన్ని పెట్టమంటున్నారు. చేపలు ఉంటాయి కదా అవి పెట్టమంటున్నారు. రకరకాలు చెప్తున్నారు అనమాట. నేను ప్రస్తుతానికైతే వీటినే పెడుతున్నాను. ఈ పురుగుల్ని బ్లాక్ సోల్జర్స్ ఉంటాయి కదా అవి డ్రై పెడుతున్నాను అనమాట. డ్రై అనేది చాలా ఈజీగా అరుగుతాయి అనమాట పచ్చి వాటితో పోలిస్తే. పచ్చి అయినా చాలా మంచిదే, కానీ అరుగుదల విషయానికి వచ్చేప్పటికి మటుకు డ్రై బాగా అరుగుతాయి అనమాట.
ఒకటి గుడ్డు పెట్టేసింది అనమాట. మరీ అంత సన్న సైజు ఏం పెట్టలేదు పిల్లలు. కొన్ని పెద్ద పెట్టలు ఉంటే కూడా చాలా చిన్నవి పెడతాయి. ఇది ఫస్ట్ రోజు అనమాట. ఇదిగోండి ఇక్కడ కొంచెం అయ్యింది. ఒక్కోటి మరుసటి రోజు చుట్టూతా కూడా అవుతుంది అనమాట. చాలా రక్తం రక్తం అయ్యిందంటే మటుకు మనం చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆముదం కానీ ఏదైనా నూనె లాంటిది వేసామంటే చాలా ఈజీ అయిపోయిద్ది అనమాట. చాలా అక్కడంతా పుండు అయిపోయి ఇదంతా ప్రాబ్లం రాకుండా ఉంటుంది.
ఒకటైతే ఇదిగో ఇక్కడ పెట్టుకుంటుంది అనమాట. 4 గుడ్లు పెట్టేసింది. దానికి కూడా చూడండి ఫస్ట్ రోజు పెట్టిన దానికి రక్తం ఉందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ పెట్టిన వాటికి లేదన్నట్టు అనమాట. నేను చాలా ఏర్పాట్లు అయితే చేశాను వాడి కోసము.
చూడండి, అది అవి వేసి దాంట్లో గడ్డేసి ఇదంతా చేశాను. కానీ అవే ఎత్తుక్కుని పెట్టుకోవటం ఇష్టపడతాయి చాలా వరకు. మనం పెట్టిన దగ్గర అవి పెట్టలేదనమాట. ఏర్పాట్లు ఉంటే నీట్గా అక్కడ పెడతాయి కదా, అక్కడే పిల్లలు చేస్తాయి అనుకున్నాను, కానీ అవి అలా చేయలేదు. అంటే ఈ రౌండేనమాట దీనికి తీసేది. ఆ తర్వాత దీన్ని తీసి పక్కనేసి వేరే వేరే పెట్టెలు వేరే పుంజుని ఇక్కడ వేస్తాను అన్నట్టు అనమాట. అయితే చాలా వరకు మనము పుట్టిన పిల్లని అనేదాన్ని అస్సలు డ్యామేజ్ అవ్వకుండా చాక్కోగలిగితేనే దీంట్లో లాభం ఉంటుంది. మీరు వందలు వందలు చేపించి కూడా వాటిని పోగొట్టుకుంటా ఉంటే ఏదో రూపంలో మీకు లాభాలు అయితే దీంట్లో కనపడవు అనమాట. మనం పెట్టుబడి అంతా పెట్టాక పుంజులను కొంటాము, పెట్టలను కొంటాము, పిల్లలు రావడానికి టైం పడుతుంది, మళ్ళీ పిల్లలు చేపిస్తాము, మళ్ళీ పిల్లలను కూడా పెంచుతానికి ఖర్చు అవుతూనే ఉంటుంది కదా. మనము రకరకాల స్టేజ్లో ఒక 10 రోజులకి, 20 రోజులకి, నెలకి, 2 నెలలకి, 4 నెలలకి ఇలా పోతా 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 గుడ్డు పెట్టే టయానికి మనము ఏమీ మిగిల్చుకోలేదు అనుకోండి. ఒక 100 పిల్లలు పుడితే ఒక 10 పిల్లలు మిగిలించుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా మిగిలిస్తే మటుకు లాభాలు రానే రావండి. మనము లాభాలు రావాలి అని అంటే మటుకు ముఖ్యంగా ఏదైనా వచ్చేసి మనము లాభం రావాలి అని అంటే ఉత్పత్తి ఉండాలన్నమాట అనమాట. మనం ఉత్పత్తి లేకుండా ఒకే కోడిని 1,00,000 రూపాయలకు అమ్ముకుంటే కూడా మీకు లాభం అనేది ఏమి ఉండదు. అదేంటక్క ఒక కోడిని 1,00,000 రూపాయలు అమ్ముకున్నప్పుడు లాభం ఎందుకు ఉండదు అని అంటారేమో. మీరు ఒక కోడిని అయితే 1,00,000 రూపాయలకి అమ్మారు, ఓకే. ఆ ఒక కోడి కూడా బతికిద్దని ఏముంది, 1,00,000 రూపాయలు కొంటారని ఏముంది? అది కదా. మనం ఎప్పుడు కూడా పుట్టిన పిల్లని అస్సలు పాంచుకోకూడదు. అట్లే మనం ఏ పుంజు అయితే వేసామో, ఏ పెట్టెలైతే వేసామో, కొన్ని పెట్టెలు అస్సలు గుడ్లు పెడతాయి కానీ పిల్ల అనేది రాదనమాట. గుడ్లు అయితే భలేగా పెడతాయి. అందుకని ఒక్క రౌండ్ అని ఆ పెట్ట గుడ్లు అనేవి మనకి వస్తున్నాయా లేదా అనేసి మనము చూసుకోవాలన్నమాట. అట్టే పుంజు కూడా అనమాట. మనం వేసిన పుంజు ఎంత భారీ వీరుడైతే కూడా ఒక్కోదానికి అసలు పిల్లలే రావు తెలుసా. వచ్చిన పిల్లలు చచ్చిపోతానే ఉంటాయి. పెట్టెలైనా అంతే, పుంజులైనా అంతే అన్నమాట. అన్ని పిల్లలు ఒకలాగా ఉండవు, అన్ని పెట్టెల గుడ్లు పుంజుల గుడ్లు ఇట్లా అంతా ఒకటిలాగా ఉండవు అనమాట. గుడ్లు అయితే పెడతాయి, గాలి గుడ్లైనా పెడతాయి. అవి క్రాసింగ్ అయితే కూడా అవి ఒక్కోదానికి అసలు పిల్లే రాదనమాట. ఇట్లా అంతా అయితే మటుకు చాలా నష్టపోతాము. అట్లే వచ్చిన పిల్ల అనేది కూడా ఒక్కొక్క పుంజు దగ్గర నుంచి వచ్చిన పిల్ల అనేది సరిగా బతకవు అనమాట. వాటికి ఇమ్యూనిటీ అనేది ఉండదు. ఊరికూరికే జబ్బులు వచ్చి ఊరికూరికే పోతూ ఉంటాయి అనమాట. అట్లా అవుతుందేమో అని ఒకసారి మనం అయితే ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట. ఇవి అయితే చూడండి 28 పిల్లలు వచ్చినాయి అనమాట. నాకు 28లో ఒక కుంటి పిల్ల కూడా డ్యామేజ్ అవ్వలేదనమాట.
అంటే ఇక ఇక్కడ ఏం డ్యామేజ్ అవుతాయిలేండి, ఇంకో రకంగా జబ్బులు వచ్చు, లేకపోతే ఇంకో రకంగా కూడా ఏం డ్యామేజ్ ఏం లేవు అనమాట. ఎదుగుదల అనేది బాగుంది. కాకపోతే నాకు లసోటా అనేది దొరక్క వేయలేదనమాట. లసోటా వేసినప్పుడు ఏమైందంటే ఇంకొంచెం మంచిగా ఎదుగుదల అనేది ఇంకొంచెం ఎక్కువగా అనిపించిద్ది అనమాట. మనకి ఇప్పుడైతే ఆరోగ్యంగానే ఉన్నాయి. లసోటా వేయకపోతే కూడా ఇవి అయితే చాలా ఆరోగ్యంగా ఉన్నాయి అనమాట. ఏంటంటే ఈ వయసులో తడిసినవి అంటే అస్సలు బతకవు పిల్లలు, వాటికి లేనిపోని అన్నీ వచ్చేస్తాయి అన్నట్టు అనమాట. వీటికి ఏంటంటే నేను పెట్టే ఫుడ్ ఒకటే కాక ఆ లైట్ ఒకటి వేసాను కదా, ఆ లైట్ దగ్గరికి రాత్రి అయ్యేప్పటికి బోల్డ్ అని పురుగులు వచ్చేస్తున్నాయి అనమాట. అసలు నేను వేసిన గింజలు అలా పెట్టేస్తున్నాయి అంతే. నేను పురుగుల కోసం పురుగులు వేస్తే పురుగుల కోసం ఏమన్నా కొంచెం వెంపర్లాడుతున్నాయి తప్పితే అసలు గింజలే అయిపోవట్లేదు. రాత్రి మొత్తం మేలుకొని మరీ తినేస్తున్నాయి అనమాట. నేను అనుకుంటున్నాను ఈ పెట్టలకి గుడ్లకు వచ్చినాయి కూడా చాలా బాగా పిల్లలు వస్తాయి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వాటికి ఫుడ్ అనేది అంత మంచిగా దొరుకుతుంది. ఒరే తింగర సచ్చినోడా, ఈ జామును గుడ్లు పెడతాయి ఏంట్రా తెగ చూపిస్తున్నావు. నేను అనుకుంటున్నాను ఇదైతే పెడుతుంది, బ్లాక్ది పెడుతుంది, ఇంకా అబ్రాస్ది పెట్టట్లేదు అనుకుంటున్నాను అనమాట. బాబు కొంచెం గురక ప్రాబ్లం ఉందనమాట. అయితే నేను న్యాచురల్గా తగ్గించేందుకు తెగ ట్రై చేస్తున్నాను. ఎందుకు అని అంటే ఇప్పుడు అవి గుడ్లు పెడుతున్నాయి కదా, దీనికి వచ్చేసి యాంటీబయాటిక్లు వాడడం వల్ల ఆ పర్సంటేజ్ అనేది పిల్ల రావడం తగ్గిద్ది అనేది నా ఉద్దేశం అనమాట. ఎవరి ఉద్దేశాలు వాళ్ళకు ఉంటాయి. నా ఉద్దేశం ప్రకారం యాంటీబయాటిక్ అనేది గుడ్డు పెట్టే టైంలో దేనికి వాడను అన్నట్టు అనమాట. అది అంటే డేంజర్ అయితే ఏముండదు. అందుకనే నేను కొంచెము జీలకర్ర అది ఇది వేసేస్తున్నాను అనమాట. అదే వాడాను, పాలల్లో మిరియాల పొడి పసుపు వేసి ఇదంతా వాడుతున్నాను అనమాట. అయినా కొంచెం జుట్టు కొంచెము బ్లాక్ కూడా వచ్చింది, అందుకేనమాట ఆ గురక వల్లే. అన్నాడు కదా, చిన్న పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడనమాట, పిలిచి మరీ పెట్టిస్తుంటాడు. పెట్టలు పిల్లలు తింటుంటే అది అసలు తినే తిందనమాట. అది చూడండి ఎంత బాగా మేపిద్ది అనమాట పిల్లల్ని పిలిచి మరీ కెలికి చూపెట్టి మరీ. అస్సలు పడవు, కొన్ని పుంజులు అలా ఉండవు. అంటే ప్రతి పుంజు కూడా పెట్టలు తింటుంటే మటుకు ఒప్పుకుంటాయి, పిల్లల్ని తింటుంటే అన్నీ ఒప్పుకోవు. ఇది మాత్రం చూపెట్టి మరీ కెలికి మరీ తినిపించిద్ది అనమాట. లేదు లేదు లేదు, చూడండి ఇట్లా ఒక్కోసారి ఏమైద్దంటే కళ్ళ చుట్టూ నల్లగా అయినట్టు అయిద్ది కదా, మనము లసోటా వేస్తే అలా రాదనమాట. చాలా వాటికి లేదు, ఒకటి రెండుకే ఉందనమాట. అంటే చిన్నప్పుడు కొంచెం ప్రాబ్లం అయ్యి అట్లా అయ్యిద్ది. లసోటా కానీ వేసామంటే అదంతా పోద్ది అనమాట, మామూలు అయిపోయిద్ది.
చూడండి, ఇది రెండు పక్కల కూడా అలా ఉందన్నమాట. దానికి ఉండాల్సిన కలర్ ఏం కాదు, కొంచెం అదో రకంగా ఉంటదన్నమాట, బ్లాక్ అయినట్టు. అదంతా పోద్ది లసోటా వాడితే మటుకు.
అయితే చాలామంది ఏం చెప్తారంటే 20 రోజులు బ్రూడింగ్ చేస్తే సరిపోయిద్ది అని అంటారండి. కానీ ఎదుగుదల లోపం అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట 20 రోజులకి ఆపేస్తే. ఎక్కువ రోజులు బ్రూడింగ్లో ఉండడం వల్ల ఈ రోజుల్లో అందున వానాకాలము చలికాలము ఎక్కువ రోజులు బ్రూడింగ్లో ఉండడం వల్ల చాలా జబ్బుల నుంచి తప్పించుకోవచ్చు, ఎదుగుదల లోపం లేకుండా చూసుకోవచ్చు అన్నట్టు అనమాట. వాటికి ఆహారం అనేది సరిగా అరగాలి అని అంటే ఆ తల్లి నుంచి కానీ లేదంటే ఇలా లైట్ కింద కానీ వేడి అనేది దొరకాలన్నమాట. వాటిలో అక్కడక్కడ ఒక్కొక్కటి చిన్నపిల్ల ఉంది కదా, అవి ఎదుగుదల లోపమే కాదండి. చేలో ఒకటి చేసిందనమాట 4 పిల్లల్ని. వాటిని తీసుకొచ్చి దాని దగ్గర ఒక్కటి వదిలి మిగతా 4 తీసుకొచ్చి దీని దగ్గర వదిలేసాను అనమాట. ఎందుకు తప్పించి పక్కనేసేద్దాము అని అనుకుంటున్నానంటే అదే చెప్పాను కదా, పిల్లలు అనేవి ఏమాత్రం వస్తాయి అనేది చూసుకుని నేను అన్ని విషయాల్లో జాగ్రత్తగానే ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా రావాలి. ఒకవేళ రాలేదు అని అంటే అప్పుడు దాన్ని మళ్ళీ వాడను అన్నట్టు అనమాట. అందుకే దాన్ని తీసి మళ్ళీ ఇంకొక రౌండ్ ఇంకొక పెట్టెలు ఇంకొక పుంజుతో ఇక్కడే తీద్దాము అనుకుంటున్నాను అనమాట.